పార్టీ డిమాండ్ చేస్తుంది.
Pradhan Mantri Awas Yojana one point zero కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షలు గృహ నిర్మాణము పూర్తి చేసిన సందర్భంగా బుధవారం బాపట్ల జిల్లా Vemuru Mandal చదలవాడ గ్రామనందు రెండు నూతన గృహాల ప్రవేశం సందర్భంగా స్థానిక MLA Nakka Anand Babu తో కలిసి గృహ ప్రవేశం కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వి వినోద్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గృహ నిర్మాణ సంస్థ పిడి వెంకటేశ్వరరావు, నియోజకవర్గం ప్రత్యేక అధికారి నాగిరెడ్డి, ఆర్డీఓ ఎన్ రామలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మీకు ఇద్దరు ఆడపిల్లలు,
ఒక మగ పిల్లోడు, వాళ్ళకిద్దరు బాబులు.
ఈమెకి ఇద్దరు బాబులు.
రాయచోటి ప్రాంతం గారు గృహప్రవేశానికి చేస్తే రాష్ట్రంలోని అన్ని ఇల్లు లేని వారికి ఆ ఇబ్బందులు తొలగించాలనే ఆలోచనతో తీసుకున్నటువంటి పథకం ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్. కొన్ని డ్వాక్రా సంఘాల్లో వాళ్ళకు కూడా లోన్ రూపేణా కూడా ఇవ్వాలని ఇటీవల నేను హౌసింగ్ మినిస్టర్ గారితో మాట్లాడినప్పుడు అదనంగా డ్వాక్రా సంఘాల నుంచి లోన్ లోన్ రూపేణా కూడా ఇప్పించడానికి కూడా ప్రయత్నం చేద్దామని చెప్పారు. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు. మేము తీసుకెళ్తాం. అదనంగా నిధులు వచ్చి మీరందరూ కూడా కట్టుకోవడానికి ఏ ఇబ్బంది లేకుండా సాధ్యమైనంత వరకు సెలవు తీసుకుంటాం.
శుభోదయం, నమస్కారం. ముందుగా ఒక విశేషమైన ఒక స్టోరీని మీకు చెప్పాలనుకుంటున్నాను. బహుశా చాలా మందికి ఇది తెలియదు. మన గౌరవనీయులు శాసనసభ్యులు, నేను ఈ రాష్ట్రానికి ఐఏఎస్ అధికారిగా వచ్చినప్పుడు నా మొదటి పోస్టింగ్ సబ్ కలెక్టర్ రంపచోడవరం. అప్పుడు కాసేపు పిఓ ఐటిడిఏ రంపచోడవరంగా కూడా పనిచేయడం జరిగింది. అప్పుడు సార్ గారు ట్రైబల్ వెల్ఫేర్ మంత్రివర్యులుగా ఉండేవారు. ఆయన సమయంలో చాలా గిరిజనాభివృద్ధి పనుల్ని చేపట్టడం జరిగింది. మారేడుమల్లి అనే ఒక గ్రామంలో
బెనిఫిషరీ రామ్మ.